Hello friends, welcome to our channel. Sisma ఇప్పుడే ఈ బంకీరకాయలు తెచ్చుకుంది. వాటిని తిని టేస్ట్ చేసి చూడాలని. నీకు ఎట్లా అనిపిస్తున్నాయా కాయలు సిస్మా?
బాగున్నాయి, బాగున్నాయి.
తీయగున్నాయా? పొగరుగా ఉన్నాయా?
తీయ ఉన్నాయి.
బాగున్నాయా? ఇందాకేమో అన్నావు, అది ఎట్లా కనబడుతున్నాయి అన్నావు?
తాటికాయలు.
తాటికాయలాగా కనబడుతున్నాయా? తాటికాయలు టేస్ట్ ఉన్నాయా అవి? అవునా?
తాటికాయలు టేస్ట్ లేవు, ఏమంటే తాటికాయలు లాగున్నాయి.
ఏమంటే తాటికాయలు లాగా ఉన్నాయి. మా ఇంటి దగ్గరే చెట్టు ఉంది, వాళ్ళు తీసిచ్చారు. బాగున్నాయి ఎట్లయితే తింటావు అట్లయితే అవన్నీ. వెరీ గుడ్, హెల్త్కి మంచిది అది సిస్మా, అవి తినడము. బంక బంక,
నోరుకంత అతుక్కైంది.
అందుకే దానికి బంకీరకాయలు అని పేరు పెట్టినారు. బంక బంక ఉంటుంది కాబట్టి. అన్నీ తినేస్తావు ఇప్పుడు? చూద్దామా?
చూద్దాం.
అట్లా వంగి తినాలా?
బాగున్నాయి.
ఆ తోలు కూడా తినేస్తున్నావా? తోలు తీసేసినావా? ఇది ఆ బంకీరకాయల చెట్టు మా ఇంటి ఎదురుగ్గా ఉంటుంది. చాలా పెద్దగా ఉండే, అంకుల్ కట్ చేశారు, మళ్ళీ వచ్చింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.